Anantapuram urban MLA Daggupati Prasad War 2 సినిమాపై చేసిన కమెంట్లు సృష్టించిన మంటలు ఇంకా చల్లారలేదు. ఒకవైపు అభిమానులు ఆగడం లేదు, మరోవైపు అధికార పార్టీ నుంచి అరెస్టులు తగ్గడం లేదు. ఇవన్నీ చూస్తూ అభిమానుల జోలికి వెళ్లడం సరికాదని ఒక వర్గం వాదిస్తోంది. మరోవైపు ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ తో క్షమించమని చెప్పడం లేదని అంటుంది. అంటే జూనియర్ కి క్షమాపణలు చెప్పడం తెలుగుదేశం పార్టీకి ఇష్టం లేదా అనే కమెంట్లు నెటిజన్లు చేస్తున్నారు. అయితే ఇక్కడ చాలా మందికి తెలియని విషయం ఏంటంటే, ఇష్యూ జరిగిన వెంటనే ఎమ్మెల్యే దగ్గుపాటి ప్రసాద్ ని ఆగమేఘాల మీద అమరావతికి రప్పించారు. సాక్షాత్తు సీఎం చంద్రబాబు నాయుడు ఛాంబర్ లోకి పిలిపించి ఆయనే స్వయంగా మాట్లాడారు. ఏం జరిగిందో విన్నారు. అంతేకాదు ఎమ్మెల్యేని మందలించారు. ఆ వార్తలు కూడా బయటకు వచ్చాయి. సీఎంఏ సాక్షాత్తు పిలిచి ఎమ్మెల్యేని తిట్టిన తర్వాత ఇందులో ఇంకేముంది? జూనియర్ అభిమానులు కూడా ఒక మెట్టు దిగాలి కదా అని టీడీపీ శ్రేణులు అంటున్నారు.
ఆయన తప్పు సరిదిద్దుకొని ఉంటేనా సరిగా, లేదంటే ఆయన జీవితం కలాచు. కంపల్సరీ ఆయనను వదిలిపెట్టే క్వశ్చనే లేదు. ఆయన ఇంట్లో నుంచి బయటికి వెళ్ళేదే లేదు. ఏ ఊరు అయినా అన్న తమ్ముళ్ళు ఉంటారు. ఆయన ఏ ఇల్లు దాటితే, గడప దాటితే గడప ముందరనే మా ఎన్టీఆర్ తమ్ముళ్ళు ఉంటారు. ఆయన ఎక్కడ పోలేడు, అన్నం తినలేడు, పనుకోలేడు.